అయితే తెలుగు సినిమా అనగానే గర్వంగా శాల్యూట్ కొట్టేలా చేసింది మెగాస్టార్ చిరంజీవి గారు తెలుగు సినిమా అనగానే ప్రపంచంలో మనం ఏ మూలక వెళ్ళినా నేను తెలుగు నిరాలి ధైర్యంగా చెప్పుకునేలా చేసింది మాత్రం ఎస్ఎస్ రాజమౌళి గారు అండి ఆయనకి ఆయనకి నాన్ స్టాప్ గా సక్సెస్ రావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను ఇప్పుడు ఆ వారణాసి గురించి ఎందుకు మాట్లాడాల్సి వచ్చిందంటే ఆ రోజు జరిగిన ఆ గ్లోబల్ ఈవెంట్ అంత సక్సెస్ అవడానికి వన్ ఆఫ్ ద మెయిన్ రీజన్ వన్ ఆఫ్ ద మెయిన్ రీజన్ మన సుమగారు సుమగారికి నిజంగా అసలు మామూలు విషయం కాదు అంటే అంత పెద్ద ఈవెంట్ లో చిన్న చిన్న అంతరాయం కలిగినా కూడా ఆవిడ మేనేజ్ చేసిన విధానం మాత్రం వేరే లెవెల్ అందుకే సుమగారికి ఒక్కసారి గట్టిగా గ్లాబ్స్ కొట్టాలి ఆ విషయం అది ఒకటే కాదు నేను అదొకటే కాదు ఈ ప్రేమ అంటే ఈ ప్రేమ అంటే సినిమా కంటే ముందు మీకు అసలు సుమ అంటే ఏంటి అంటూ చెప్తారు మీకు అసలు జనరల్ సుకుమార్ యూనివర్సు లోకేష్ కనకరాజు యూనివర్సు సుజిత్ యూనివర్స్ ఇవన్నీ చూసుంటారు కదా కానీ సుమా యూనివర్స్ అనేది అన్నిటికంటే పెద్దది ఎందుకంటే ఒక డైరెక్టర్ తన ముందు సినిమాకి తర్వాత వచ్చే సినిమాకి మధ్య ఒక లింక్ ఉంటే దాని యూనివర్స్ అంటారు కదా కానీ ఏ ఇండస్ట్రీకి సంబంధించిన ఏ డైరెక్టర్ సినిమా తీసినా ఆ సినిమాకి సుమా గారి యాంకరింగ్ కి మధ్య ఒక లింక్ ఉంటుంది దాన్ని సుమా యూనివర్స్ అంటారు అందుకే ఆ యూనివర్సే అన్నిటికంటే పెద్దది అసలు సుమా అనే పేరులోనే ఉంది ఎస్ అంటే సక్సెస్ఫుల్ గా యు అంటే అల్టిమేట్గా మీ ఎం అంటే మీనింగ్ గా ఏ అంటే యాంకరింగ్ చేసేదే మన సుమ్మగారు అంటే జనరల్గా ఒక తెలుగువాడిగా పుట్టి ఎక్కడో కేరళలో ఉన్న వాళ్ళ చేత మనవాడిరా అనిపించుకున్న అల్లు అర్జున్ గారు ఎంత క్రేటో ఒక కేరళ అమ్మాయిగా పుట్టి తెలుగు వాళ్ళందరి చేత మన అమ్మాయిరా అనిపించుకున్న సుమగారు కూడా అంతే క్రేటో అంటే తను ఒక కూతురుగా వాళ్ళ అమ్మను బాగా చూసుకుంటూ ఒక భార్యగా తన భర్తను బాగా చూసుకుంటూ అలాగే ఒక తల్లిగా తన కొడుకు కూతుర్ని బాగా చూసుకుంటూ ఒక యాంకర్ గా ఇంతమందిని ఎంటర్టైన్ చేస్తూ బాగా చూసుకుంటుందంటే అది మామూలు విషయం కాదు అందుకే ఆవిడకి నేను అంత పెద్ద ఫ్యాన్ అనమాట నేను అంటే నేను సినిమాలో మీ అందరూ తెలిసి పవన్ కళ్యాణ్ గారు ఫ్యాన్ అని కానీ టీవీలో నాకు బాగా ఇష్టమైన యాంకర్ సుమగారు నేను ఆవిడకి ఫ్యాన్ అని నేను అందుకు ఫ్యాన్ అనమాట బేసిక్గా హీరోల్లో ఫ్యామిలీ హీరోలు ఉంటారు మామూలు హీరోలు ఉంటారు అలాగే యాంకర్లో కూడా మామూలు యాంకర్లు ఫ్యామిలీ యాంకర్లు ఉంటారు ఫ్యామిలీ హీరో వెంకట వెంకటేష్ గారు అయితే ఫ్యామిలీ యాంకర్ మన సుమగారు అంటే తెలుగు సినిమా ఇండస్ట్రీకి అమ్మాయిలు రావాలంటే ఎక్స్పోజింగ్ చేయాలి లేకపోతే కమిట్మెంట్ ఇవ్వాలి ఇలాంటి తప్పుడు ప్రచారాలు చేస్తూ చాలా మంది చెప్తుంటారు కానీ టాలెంట్ ఉంటే అదేం చెయ్యక్కర్లేదు అని నిరూపించినటువంటి మహిళ మన సుమగారు అంటే మెగాస్టార్ చిరంజీవి గారిని చూసి ఎంతమంది అబ్బాయిలు అయితే ఇన్స్పిరేషన్ గా తీసుకొని ఇండస్ట్రీకి వచ్చారో అలా సుమగారిని ఇన్స్పిరేషన్ గా తీసుకొని ఇండస్ట్రీకి వచ్చిన అమ్మాయిలు చాలా మంది ఉన్నారు చెప్పుకోవాలి ఒక ఈవెంట్ అంటే ఆల్మోస్ట్ నాలుగు గంటలు నిలబడి ఒక్కటే చేస్తూ ఒక టీవీ షో చేయాలంటే ఆల్మోస్ట్ గంటలు నిలబడాలి అంటే ఈవెన్ లేడీస్ ప్రాబ్లమ్స్ ఉన్నా కూడా ఆ పెయిన్ ఫేస్ మీద తెలియకుండా ఇంతమందిని ఎంటర్టైన్ చేస్తూ వస్తుంది అంటే తను నిలబడి ఒక షో నిలబెట్టగలిగే ఏకైక యాంకర్ మన సుమగారు ఆల్మోస్ట్ ఇప్పుడు కాదు నైన్టీ వన్లో లో వచ్చారండి నైన్టీ వన్ నుంచి అంటే ముప్పై నాలుగు సంవత్సరాల నుంచి నాన్ స్టాప్గా మనందరినీ ఎంటర్టైన్ చేస్తూ తన ప్రమోషన్స్ తో ఎన్నో సినిమాలు సక్సెస్ చేసిన సుమగారికి కూర్చొని కాదు ఒకసారి అందరూ స్టాండింగ్ ఓవేస్ కొట్టాలని మనస్ఫూర్తిగా సుమగారికి కూడా అలాంటి అరుదైన గౌరవం దక్కాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను నిజంగా థ్యాంక్ యూ సో మచ్ సుమగారు మీతో పాటు ఈ సినిమాలో చేయడం నిజంగా మా అందరూ అదృష్టం అది నేను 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 షోలో చాలాసార్లు అప్పుడప్పుడు ఈవెంట్స్ లో చేశాను కానీ ఒక ఫుల్ ఫ్లెచ్డ్ గా ఎప్పుడు మీతో పాటు ఒక ట్రావెల్ చేయలేదు ఈ సినిమాలో చేయగలేదు కాబట్టి నిజంగా థ్యాంక్ సో మచ్ అండి దానికి ఇప్పుడు మాట మీ మీద పనిచేసి సీరియస్ గా సర్దపోతుంది సో నేను చాలా సీరియస్ గా తీసుకుంటున్నాను అండ్ అలాగే టాపిక్ వచ్చింది మా మా అమ్మ వెనకాలి సో మచ్ అండి అలాగే ఇప్పుడు మనం సినిమా వాళ్ళ గురించి మాట్లాడుకున్నాం ఇప్పుడు సినిమాని చంపేసే వాళ్ళ గురించి మాట్లాడుకున్నాం బేసిక్ బేసిక్గా సినిమా ఇండస్ట్రీలో ఉన్న పెద్ద పెద్ద వాళ్ళందరికీ ఒకే ఒక్క ఇదండి ఎవరైతే సినిమా ఇండస్ట్రీలో రైటర్స్ ఉంటారో వాళ్ళని మాత్రం ఇంకొంచెం కేరింగ్ గా ఇంకొంచెం వాల్యూ ఇవ్వాలని వాళ్ళని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను ఎందుకంటే రైటర్ అంటే ఇవాడు ఇచ్చింది తీసుకుంటూ చెప్పింది రాసుకుంటూ వెళ్ళిపోతాడు అనే ఒక చిన్న ఆలోచన నుంచి రైటర్ అనేవాడు ఒక్కసారి నాకు ఎందుకులే అనుకుంటే ఇండస్ట్రీలో ఎవ్వరికీ పని ఉండదు అనే ఒక పెద్ద ఆలోచన చేయాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను ఎందుకంటే సినిమా ఇండస్ట్రీకి రైటర్ అనేవాడే ఒక హార్ట్ లాంటి వాడు గుండె కొట్టుకోకపోతే ప్రాణం పోద్ది అలాగే రైటర్ అనే పెన్ను పట్టుకోకపోతే ఖచ్చితంగా సినిమా పోద్ది అందుకే రైటర్లందరినీ ఒకసారి సినిమా ఇండస్ట్రీలో ఉన్న రైటర్లందరినీ గ్యాదర్ చేసి వాళ్ళ కష్ట సుఖాలు తెలుసుకొని వాళ్ళకు ఒక నూతన ఉత్సాహాన్ని ఇస్తే ఆటోమేటిక్గా మంచి సినిమాలు వస్తూ ఉంటాయి ఎందుకంటే వెయ్యి కోట్ల సంబంధించిన వారణాసి లాంటి ప్రాజెక్ట్ రాయాలని రైటర్లు కూడా మన దగ్గర ఉన్నారు కానీ కనీసం వాళ్ళ అమ్మకి వెయ్యి రూపాయలు మందులు కొనుక్కునే స్థితి కూడా లేక వాళ్ళ టాలెంట్ అలాగే వెనకబడిపోతూ ఉంది ఒక్కసారి సినిమా ఇండస్ట్రీ పెద్దవాళ్ళందరికీ నేను ఒకసారి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను అలాగే గమనిస్తే ఆల్మోస్ట్ సంవత్సరానికి నూట యాభై రెండు వందల సినిమాలు రిలీజ్ అయితే పట్టుమని పది సినిమాలు కూడా ఆడట్లేదు సినిమా ఇండస్ట్రీలో అంటే సినిమాలు ఏమో ఆకాశంలో చుక్కలు లాగా లెక్క వస్తున్నాయి హిట్లు మాత్రం మన చేతికి ఉన్న లెక్క లెక్కబట్టి కలిగాయని కూడా రావట్లేదు అంటే దానికి అంటే ఏదైతే ఎంత కష్టం వచ్చినా నిలబడ్డ ఆ నలుగురు ప్రొడ్యూసర్లు వాళ్ళ సంగతి పక్కన పెడితే ఎంతమంది ప్రొడ్యూసర్లు ఇలా వచ్చి మళ్ళీ అలా ఊరేళ్ళిపోతున్నారో మీకు తెలియదు అంటే కొన్ని వందల కోట్ల నష్టం అవి భరించలేక మళ్ళీ తెచ్చుకున్న పరువులు కాపాడుకోసం ఆ ఇస్త్రీ చొక్కాలు వేసుకొని ఈఎంఐలు కొడుతూ ఉన్న ప్రొడ్యూసర్లు ఇంకా చాలా మంది ఉన్నారు అంటే దేనికంటే ఇదంతా ప్రతి ఒక్కరు ఏదో ఒక సలహా ఇచ్చేయండి మలయాళంలో మనుమల బాయ్స్ ఒక సినిమా చూసి అలాంటి సినిమాలు ఎందుకంటే తీరండి పోనీ అలాంటి సినిమా వాళ్ళు తీస్తే అందులో ఐటమ్స్ సాంగ్ పెట్టలేదు అని ఫోనే ఫోన్ ఫ్రెష్ కంటెంట్ ఉండాలి కదండి ఫ్రెష్ కంటెంట్ కావాలి కదండి ఆ ఫ్రెష్ కంటెంట్ తీసి రిలీజ్ చేస్తే రిలీజ్ రోజు ఫ్లాప్ చేసేసి రీ రిలీజ్ వచ్చి పాటలు పడుతుంటారు వాళ్ళు సమయాన్ని చేసి ఆ సినిమాని ఏదో రూపంలో చంపేస్తూ వస్తున్నారు దానివల్ల ఎక్కువ నష్టం ప్రొడ్యూసర్కి జరుగుతుంది వీటన్నిటికంటే ఏదైతే కొన్ని సంవత్సరాల నుంచి మన తెలుగు సినిమాకి బొమ్మ చూపించిన ఐ బొమ్మ అనేది ఒకటి ఉందో ఆ దరిద్రం ఇప్పటితో అయితే పోయింది కానీ దానికంటే పెద్ద దరిద్రం ఏముందంటే సోషల్ మీడియాలో వచ్చే నెగిటివిటీ అంటే లెజెండరీ యాక్టర్స్ దగ్గర నుంచి ఇప్పుడిప్పుడే ఎదుగుదల ఎదుగుదామని వస్తున్న ప్రతి యాక్టర్ మీద కూడా సోషల్ మీడియాలో విపరీతమైన నెగిటివిటీ అది అది కొంతమందికి ఇప్పుడు నాలుగు కూడా మీరు చేసేది అనుకో నాకు పెద్ద బాధ ఉండదు నేను మా ఇంట్లో అమ్మా నాన్నకి నేను చెప్పుకోగలరా అమ్మ ఏం పర్లేదు నేను చూసుకుంటాను కానీ కొంతమంది అందరికీ అలా ఉండదు కొంతమంది వాళ్ళ పేరెంట్స్ సెన్సిటివ్గా ఉండొచ్చు ఆ పర్టికులర్ యాక్టర్ సెన్సిటివ్గా ఉండొచ్చు అలా ట్రోల్ చేయడం వల్ల వాళ్ళ మనస్తాపానికి గురైపోయి ఖచ్చితంగా వాళ్ళు చేసే ప్రాజెక్టుల విషయంలో కానీ వాళ్ళు చేసే పనుల విషయంలో కానీ ఖచ్చితంగా పడుతూ ఉంటారు అది మీరు గమనించాలి నేను ఓన్లీ ఏదో చిన్న చిన్న వాళ్ళ గురించి చెప్పట్లేదు మన తెలుగు సినిమాని అను మన దేశాన్ని తలెత్తుకునేలా చేసిన రాజమౌళి గారు లాంటి వాళ్ళే ఒక పోస్టర్ వదిలితే దాని మీద ట్రోల్ చేసి ఆయన కూడా తలదించుకునేలా చేస్తున్నాం అరే ఒక అనుకున్న ఈవెంట్లో అనుకున్న టైం ప్రకారం ఒక గ్లిమ్స్ ప్లే అవ్వలేదని ఎమోషనల్ అయ్యాడు అంటే ఆయనకు ఆ సినిమా పట్ల ఉన్న హార్డ్ వర్క్ గురించి ఆయన ఆ సినిమా పట్ల ఉన్న డెడికేషన్ గురించి మనం హ్యాండ్సామ్ చెప్పాల్సింది పోయి అందులో కూడా ఏవో కారణాలు వెతుక్కుని ఎలాగలగ ట్రోల్ చేయాలి ఏ అక్కడ తప్పు జరగలేదు అసలు ఆయన బేసిక్ గా నాకు రామాయణం మహాభారతం అంటే చాలా ఇష్టం అని చెప్పిన వ్యక్తి అలాంటి వ్యక్తి ఎవరైనా రాముడు గురించి నాకు తీసే అవకాశం వచ్చిందని చెప్పిన వ్యక్తి ఆయన ఆ రోజు హనుమంతుడి మీద అడిగాడే అని అవమానించలేదు ఒకటి అందరూ గుర్తుపెట్టుకోవాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను ఒకరు కాదు సినిమా కోసం ఎన్టీఆర్ గారు సన్నబడితే ఆయన మీద ట్రోలింగ్ మన మాట్లాడితే ట్రోలింగ్ అర్జున్ గారు నవ్వితే ట్రోలింగ్ గారు యాక్సిడెంట్ అయ్యి ఆయన మాట్లాడడానికి ఇబ్బందిగా ఉంటే దాని మీద కూడా ట్రోలింగ్ అరే మనం బయట దేశాలకు వెళ్తే జస్ట్ మనం బాహుబలి అంటే ఓ మీరు ఇండియానా అనే పరిస్థితి ఉండదు అలాంటి ప్రభాస్ గారి లుక్స్ ట్రోలింగ్ రామ్ చంద్ర గారి చికిరి అని సార్ పక్క దేశాల వాళ్ళు కూడా రీల్స్ చేస్తున్నారు అలాంటి ఆ మీద ఇక్కడ ట్రోలింగ్ ఒకరు కాదు విజయ్ దవరకొండ గారి మీద మన ఇండస్ట్రీ వల్ల ట్రోలింగ్ అంటే ఒక వ్యక్తికి అంత మించి ట్రోలింగ్ అంత అంత మానసికంగా ఒక వ్యక్తికి ఉండవేయాల్సిన పనే ఉంది అప్పుడు బాహుబలి ట్రిపుల్ ఆర్ కుష్ అలాగో ఒక వర్గానికి అర్జున్ రెడ్డి సినిమా కూడా అలాగే అతనికి బౌన్స్ బ్యాక్ అయ్యే టైం కూడా ఇవ్వకుండా అతని మీద అంత ట్రోల్ చేస్తూ ఉంటే అతను ఎంత ఇబ్బంది పడతాడో ఆలోచించాలి ఒక శ్రీలీల ఒక తెలుగు అమ్మాయి ఇక్కడ నుంచి బాలీవుడ్ తమిళనాడు ఇలా వెళ్ళి అన్ని ఇండస్ట్రీల్లో వర్క్ చేస్తుంటే ఆ అమ్మాయి డ్యాన్స్ చేస్తుంది యాక్టింగ్ కదా ఇప్పుడు భగవంత్ కేసరి అనే సినిమా నేషనల్ అవార్డు దృష్టికి వెళ్ళిందంటే బాలకృష్ణ గారి పర్ఫార్మెన్స్ అలాగే అనిల్ రావు శ్రీల గారి పర్ఫార్మెన్స్ కూడా వన్ ఆఫ్ ద రీజన్ కదా ఆ అమ్మాయిని అంత ప్లేమ్ చేయలేండి ఒకటి మెగాస్టార్ చిరంజీవి గారు చేసేట ఇంతకంటే దరిత్రం ఏమైనా ఉంటుందా నాకు తెలిసి ఆయన రికార్డులు కొట్టిన పోస్టర్ల గోడల మీద పడేటప్పుడు ఆ ట్రోలింగ్ చేసేవాడు వాళ్ళ అమ్మ కడుపులో కూడా పడి ఉన్నాడు అలాంటి అలాంటి వ్యక్తులు ఆయన మూడు దశాబ్దాలు ఒకటో నంబర్ పొజిషన్లో ఉన్నప్పుడు వీటి కోసం ఒకటంటే ఇలా ఉండదని కూడా తెలియదు మన తుఫాన్ వచ్చిన ఆయన సినిమాల కోసం మనం పరిగెత్తుకుంటూ వెళ్తున్నప్పుడు వాడికి నడవడం కూడా వచ్చి ఉండదు అలాంటి వాడు వచ్చి మెగాస్టార్ చిరంజీవి గారి మీద ట్రోల్స్ అరే మెగాస్టార్ చిరంజీవి గారు ఒక కో ఒక క్యాస్ట్కు సంబంధించిన వ్యక్తి కాదు ఒక దేశం గర్వించదగ్గ వ్యక్తి మెగాస్టార్ చిరంజీవి గారు అలాంటి వ్యక్తి మీద ట్రోలింగ్ ఈ ట్రోలింగ్ ఎందుకు వల్ల సినిమా ఎందుకు చనిపోతుంది అంటున్నానంటే నేను హీరోల మీద ట్రోలింగ్ చేయడం వల్ల ఇంతమంది స్టార్ హీరోల మీద ట్రోలింగ్ చేయడం వల్ల రేపొద్దున తెర మీద వాళ్ళు హీరోయిజం చూపించినా అది చాలా కామెడీగా అయిపోతుంది నార్మల్ జనాలకు చూసేవాళ్ళు అందుకే ఆ హీరోయిజం ఫెయిల్ అవుతుంది కాబట్టి సినిమాలు ఫెయిల్ అవుతున్నాయి అరే వందల కోట్లు ఖర్చు పెడుతున్న ప్రొడ్యూసర్లు ఒక పక్క ఒక సినిమా హిట్ అయితే ఇంటికి వెళ్ళి మా చెప్పుకుంటామని చెప్పుకుంటాం చేస్తున్న డైరెక్టర్లు ఒక సక్సెస్ వస్తే గానీ ఇంకో సినిమాలు మళ్ళీ కంటిన్యూ చేయరు అని ఆశపడే టెక్నీషియన్స్ అరే ఫ్యామిలీస్ వదిలేసి అభిమానుల కోసం హిట్ ఇవ్వాలని చెప్పి కష్టపడుతున్న హీరోలు ఒక సినిమా హిట్ అయితేనే జీతం పెరుగుతుందని ఆశించే సినిమా కార్మికులు ఇంతమంది కష్టాన్ని ఒక చిన్న నెగిటివిటీ ట్రోలింగ్ తో మీరు కంప్లీట్ గా దాన్ని చంపేస్తున్నారు ఒక్కరు కాదండి అసలు ట్రోలింగ్ అంటే ఇప్పుడు మీరు చాలా మంచి సినిమా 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 గురించి గురించి బాగా బాగా చెప్తారు చెప్పి ఈ నచ్చితే మంచి అయిపిస్తారు నచ్చకపోతే ఇందులో ఈ నచ్చిన విషయాల కోసం మీరు వెళ్ళొచ్చు అని చెప్తారు అలా చెప్తే చాలా బాగుంటది అంతేగాని సినిమా మీద వెటకాలం చేస్తూ రివ్యూలు ఇస్తుంటారు వాళ్ళకి అర్థం కాని విషయం ఏంటంటే ప్రొడ్యూసర్లు ఎంత నష్టపోతున్నారో ఒకసారి ఆలోచించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను ఇక మా ప్రేమ అంటే సినిమాలో ముఖ్యంగా మా ప్రేమ అంటే సినిమాలో మా ప్రియదర్శి బ్రదర్ ఇందాక నాగచైతన్య గారు చెప్పినట్టే వర్క్ స్టైల్ యాక్టర్ అసలు మామూలుగా కాదు అతను ఏ సినిమా పట్టుకుంటే ఆ సినిమా లక్కీ అన్నట్టు మారిపోయింది బలగం బలగం చూసినప్పుడు కానీ అతను కోర్టు సినిమా చూసినప్పుడు కానీ మల్లేశ్వర్ చూసినప్పుడు కానీ జాతర సినిమా చూసినప్పుడు కానీ అతని పర్ఫార్మెన్స్ ఎప్పటికప్పుడు వేరియేషన్స్ చూపించుకుంటూ వస్తూ అంటే చాలా మంది ప్రొడ్యూసర్లకి ప్రియదర్శి లాంటి సినిమా తీస్తే మనం తక్కువ బడ్జెట్ పెట్టుకోవచ్చు ఎక్కువ లాభాలు పొందొచ్చు అనే ఫీలింగ్ అతని మీద ఉంది కాబట్టి అలాంటి ప్రియదర్శి గారు ఆనంది గారు ఇక్కడ చెన్నై తమిళలో రెండిట్లో కూడా ఆవిడ చాలా పాపులారిటీ సాధించిన అమ్మాయి మన తెలుగు అమ్మాయి చాలా అమ్మాయి చాలా ముచ్చటగా ఉంటుంది చూడడానికి ఆనంది గారు ఎక్కడ పర్ఫామ్ చేసినా ఏ సీన్ చేస్తున్నా అలా చూస్తుండి పోవాలనిపిస్తుంది మన ఆనందిని ప్రియదర్శిని హీరో హీరోయిన్లు అనడం కంటే కూడా వాళ్ళిద్దరిని పర్ఫార్మర్లు అనడం అనేది చాలా నాకు అది అది చాలా బాగుంటుంది అనిపిస్తుంది అంత బాగా పర్ఫార్మ్ చేస్తారు వాళ్ళిద్దరికి కూడా థ్యాంక్ యూ సో మచ్ మా నవనీత్ బ్రదర్ డెప్యూటీ డైరెక్టర్ మీరందరూ ఆ నవనీతి బ్రదర్ని ఎంకరేజ్ చేయాలి ఒక డెప్యూటీ డైరెక్టర్ కి ఎన్నో కళలు ఉంటాయి ఆ కళ మీరు సాకారం చేయాలని ప్రేక్షకులందరినీ మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను ఈ నవంబర్ ట్వంటీ థియేటర్లోకి అందరూ వెళ్ళి మా ప్రేమ అంటే సినిమా చూసి ఎంజాయ్ చేయాలని వన్స్ అగైన్ అందరికి థ్యాంక్ యూ సో మచ్ యూ సో మచ్ అండి వెరీ వెరీ హ్యాపీ టు బి హియర్ టు డే మనం నారాయణ దాస్ నారాయణ గారు గారి గురించి ఎక్కువ చెప్పక్కర్లేదు ఆల్రెడీ నో వాట్ ఎంపైర్ ఈ అండ్ హౌ మచ్ కాంట్రిబ్యూటెడ్ టు ద తెలుగు ఫిల్మ్ ఇండస్ట్రీ అలాంటిది సునీల్ గారు ముందుకు వచ్చి ఇంకా లాజ్ చేసి ఇప్పుడు థర్డ్ జనరేషన్ జాన్వీ ముందుకొచ్చి సిస్ బికమింగ్ ఎ ప్రొడ్యూసర్ వెరీ వెరీ హ్యాపీ ఫర్ యూ జార్నీ నాకు వన్ ఆఫ్ ద మోస్ట్ హ్యాపీయెస్ట్ మూమెంట్స్ ఇన్ మై కెరీర్ ఏంటంటే నారాయణ దాస్ నారాయణ గారు ఉన్నప్పుడు సునీల్ గారు ప్రొడ్యూసర్గా లవ్ స్టోరీ సినిమా చేయటం థ్యాంక్ యూ సో మచ్ సునీల్ గారు ఇంకా యూనో నన్ను సేట్లర్ గారిని కలపడం అది ఇట్స్ ఇట్స్ వన్ ఆఫ్ మై హ్యాపీయెస్ట్ మూమెంట్స్ ఇన్ ద ఫిల్మ్ ఇండస్ట్రీ అలాగే రామ్మోహన్ రావు గారికి థ్యాంక్ యూ ఆల్ వెరీ మచ్ ఐమ్ వెరీ హ్యాపీ దట్ ఇవాళ కూడా ఇవాళ ఒక లవ్ స్టోరీని ప్రమోట్ చేయడానికి వచ్చాను ప్రేమ అంటే నాకు లవ్ స్టోరీస్ అంటే పిచ్ ఇష్టం యాక్టర్ మధ్యలో అందరు భయపెట్టారు కోవిడ్ తర్వాత థియేటర్స్కి ఓన్లీ యాక్షన్ మూవీస్ ఈ వరల్డ్ యూనివర్సెస్ ఇలాంటి సినిమాలకే వస్తారని బట్ అలా కాదు రీసెంట్ టైమ్స్లో ప్రూవ్ అయింది లవ్ స్టోరీస్ వస్తే ఎలా ఉంటుందని అండ్ లవ్ స్టోరీస్ ఆర్ టైమ్లెస్ సో నవ్నిత్ ఐమ్ వెరీ హ్యాపీ దట్ ఒక ఫ్రెష్ లవ్ స్టోరీతో ముందుకు వచ్చాము అండ్ ప్రియదర్శి నిజంగా చెప్పాలంటే వన్ ఆఫ్ ద మోస్ట్ వర్సిటైల్ యాక్టర్స్ ఐ కెన్ సే ఆనెస్ట్లీ అంటే స్మాల్ బడ్జెట్ బిగ్ బడ్జెట్ హారర్ రొమాన్స్ కామెడీ యాక్షన్ ఏదేమైనా విత్ ఆర్థో బ్యాక్ రోల్స్ Ade as a lead actor, as a hero, he's built such a strong career for himself. So from one actor to another actor, really appreciate your efforts. Darshi. Congratulations to you and wish you all the best. Anagi Anandhi, Kalsi, Kastadilo, Chinna role at Stevenspace, Sherjee Spanambu, really enjoyed working with you and what a wonderful body of work you have both in uh, Tamil and Telugu. i like to wish you all the best. And అంటే ఈవెంట్స్ లో సుమా గారు ఇంట్రాగేషన్ చేస్తేనే ఎలా ఉంటుందో మనందరూ తెలుసు అలాంటిది ఒక పోలీస్ యూనిఫామ్ వేసుకొని సినిమాలో ఇంట్రాగేషన్ చేస్తా ఇంకా బ్లాస్ట్ అయ్యి థియేటర్స్ లో బట్ రియలీ నైస్ టు సీ యూ సుమా గారు అలాగే వెనల్ కిషోర్ వన్ ఎల్స్ ఇన్ ద ఫిల్మ్ లియోన్ జేమ్స్ వాజ్ రియలీ నైస్ వాట్ ఎవర్ ఐ సో ఆన్ లైన్

ఇంట్లో సైడ్ అర్థమైపోయింది ఇంకొక శేఖర్ సార్ శేఖర్ గారు మీకు బిర్యానీ వండడం వచ్చాం బిర్యానీ ప్రేమంటి బిర్యానీ అని ఒకటి ఉంది మీకు తెలుసా రమ్య చాలా బాగా వండుతుంది బిర్యానీ రమ్య అంటే మా క్యారెక్టర్ ఆనంది తింటారా ఏ బిర్యానీ తింటారు ఏ బిర్యానీ ఇష్టం మీకు హైదరాబాద్లో ఉండే ఉంటూ బిర్యానీ అంటే ఇష్టం లేనివాడు ఉండడు ఎగ్ బిర్యానీ రెడీ చేసుకో సక్సెస్ పర్వాలి తిరిగి అది పెట్టాం ఓకే థ్యాంక్ యూ సార్ థ్యాంక్ యూ సో మచ్ సో మచ్ థ్యాంక్ యూ సో మచ్